శంకరాచార్యుల వారి మీద భక్తి ఉండడం, సనాతన ధర్మం మీద భక్తి ఉండడం అంటే ఉపన్యాసాలు వినడం, పుస్తకాలు చదవడం కన్నా ముఖాన బొట్టు పెట్టుకోవడం గొప్పది. ముఖాన బొట్టు పెట్టుకోవడమే చాలా కష్టమైన వాడు ఎన్ని ఉపన్యాసాలు చదివినా ఎన్ని పుస్తకాలు చదివినా ఒకటి, దానివల్ల ప్రయోజనం ఉంటుంది అని చెప్పలేను, కష్టం. ఒక్క బొట్టు ఒక్కటి పెట్టుకోగలిగితే నువ్వు ఎన్ని వినకపోయినా పర్వాలేదు. అందుకే ఆచరణ ప్రధానంగా ఉంటుంది సనాతన ధర్మంలో. ఇది లోకానికి చెప్పాలి. అందుకే తాను ఉపనయనం చేసుకున్నారు, చేసుకుని వేదాధ్యయనానికి వెళ్ళారు. బ్రహ్మచార్యములో ఉన్నటువంటి శంకర భగవత్పాదులు బ్రహ్మచారిగా ఉండగా ఆయన గురువుగారి యొక్క మాట ఔదల దాల్చి భిక్ష కొరకు వెళ్ళారు అగ్రహారంలో. శంకరాచార్యుల వారి జీవితంలో అదే ప్రథమ ఘట్టం. ఆ శివగురువు శరీరాన్ని విడిచిపెట్టేశారు శంకరాచార్యుల వారికి చాలా చిన్న వయస్సులోనే. అమ్మగారు వైధవ్యం చేత, వృద్ధాప్యం చేత ఆవిడ బడలిపోయింది. ఆవిడ బాగా కృషించిపోయింది మనిషి. ఉన్నదొక్కగానొక్క కొడుకు. ఆ కొడుక్కి పెళ్లి చేసి కోడలు వస్తే చూసి సంతోషించాలని ఆవిడ కోరిక. ఏ పిచ్చి తల్లికి ఉండదు లోకంలో ఆ కోరిక. ఆవిడ ప్రతిరోజు కాలడి అగ్రహారం నుంచి నడుచుకుంటూ పూర్ణానదికి వెళ్ళి స్నానం చేసేవారు. ఒక పర్వదినం వచ్చింది. ఆవిడ పెద్దవారైపోయారు. దానికి తోడు మనస్సు చితికిపోయింది. ఆ కష్టం వచ్చినప్పుడు చితికిపోయినటువంటి మనస్సు వల్ల శరీరమునకు ఉన్నటువంటి బలము కూడా శోషించిపోతుంది. శరీరమునకు బలం లేకపోయినా మనస్సు జవంతో ఉంటే మనిషి చాలా సాధిస్తాడు. మనస్సు చాలా ముఖ్యమైంది. భర్త శరీరాన్ని విడిచిపెట్టిన కారణం చేత అప్పటికే ఆవిడ బాగా శోషించిపోయారు. ఆ తల్లి శంకరులతో బాధపడ్డారు. ఏమయ్యా పర్వదినం, కానీ అంత దూరం నడిచి వెళ్ళి పూర్ణానదిలో స్నానం చెయ్యాలి, వెళ్ళలేకపోతున్నాను పెద్దదాన్ని అన్నారు. శంకర భగవత్పాదులు ప్రార్థన చేశారు పూర్ణానదిని. అప్పటికి బ్రహ్మచారి, చిన్న పిల్లవాడు, శంకరుల గురించి ఎవరికి తెలియదప్పుడు. అటువంటి రోజుల్లో ఆయన నదికి నమస్కారం చేశారు. మా అమ్మ అంత దూరం వచ్చి స్నానం చెయ్యలేకపోతాను, కాబట్టి ఓ నది, నీవు నీ ప్రయాణ మార్గాన్ని మార్చుకుని మా ఇంటి ముందు నుంచి వెళ్ళవలసింది అని అడిగారు. పూర్ణానది తన ప్రవాహం దిక్కు మార్చుకుని శంకరాచార్యుల వారు నివసించినటువంటి ఇంటి ముందు నుంచి వెళ్ళింది. అమ్మగారు రోజు వెళ్ళి అందులో స్నానం చేసి వచ్చేవారు. శంకర భగవత్పాదులు సాక్షాత్తు శివావతారమైన అమ్మకి ఎంత గౌరవం ఇవ్వాలో, అమ్మ రుణం ఎంత తీర్చుకోలేనిదో మనకి నేర్పారు శంకర భగవత్పాదులు. మీరు అందుకే శంకరుల జీవితాన్ని జాగ్రత్తగా గమనిస్తే మీకు కొన్ని రహస్యములు అందుతాయి.
పితృరుణము మాతృరుణము అని రెండు మాటలు ఉంటాయి. జన్మతః తండ్రికి రుణపడతాడు, జన్మతః తల్లికి రుణపడతాడు. ఇందులో పితృరుణం తీర్చేసుకోవచ్చు. ఎలా తీర్చుకోవచ్చు అంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి యాగం ఉంది. ఆ ప్రత్యేకమైనటువంటి యాగాన్ని చేసినటువంటి వాళ్ళు సౌత్రామణి అని ఆ యాగానికి పేరు. చాలా పెద్ద యాగం. ఆ యాగం చేస్తే పితృరుణం తీరిపోతుంది, అమ్మ రుణం తీరదు. అందుకే సన్యాసికి ఒక నియమం ఉంటుంది. సన్యాసికి అందరూ నమస్కారం చెయ్యాలి. అందరూ అన్న మాటలోకి తండ్రి కూడా వచ్చేస్తాడు. సన్యసించిన తరువాత ఆయన కూర్చుని ఉంటే తండ్రి గారు కూడా ఒకవేళ భక్తులతో పాటుగా వరుస క్రమంలో వస్తే తన తండ్రి కూడా పూర్వాశ్రమ తండ్రి అంటారు. పూర్వాశ్రమంలో తండ్రి ఇప్పుడు సన్యసించినటువంటి వ్యక్తి పాదములకు నమస్కారం చెయ్యాలి. కానీ అమ్మగారు వచ్చారనుకోండి, సన్యసించిన వారు కాదు, పీఠాధిపతులైనా సరే లేచి నిలబడి ఆదరంతో నమస్కారం చేయాలి. ఏదో ఇలా నమస్కారం కాదు, అత్యంత భక్తి శ్రద్ధలతో అత్యంత ఆదరముతో నమస్కారం చేయాలి. అందుకే అమ్మ విషయంలో మాత్రం మినహాయింపు ఇవ్వలేదు శాస్త్రం. అది సన్యాసికి కూడా ఇవ్వాల. అమ్మ అమ్మే లోకంలో, అమ్మ రుణం తీర్చుకోలేనిది. కాబట్టి సన్యసించిన వ్యక్తికైనా సరే తల్లిగారు వెళ్ళిపోయారు అని తెలిస్తే వెంటనే కట్టుబట్టతో స్నానం చేయవలసి ఉంటుంది. చంద్రశేఖరేంద్ర సరస్వతి నడిచే దేవుడు, కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు, అపర శంకర భగవత్పాదులు. అటువంటి మహాపురుషుడు సభ తీర్చి ఉండగా, పండితుల మధ్యలో ఉండగా వారి తల్లిగారు మహాలక్ష్మమ్మ గారి శరీరం విడిచిపెట్టేశారు అని టెలిగ్రామ్ వచ్చింది. వారు అది చదివి ఏమీ తెలియని వారిలా, వారికి తెలియందేం లేదు. ఇంకో శంకరాచార్యులు వారు పరమాచార్య స్వామి అంటే ఆయన సన్యాసి తల్లి శరీరం విడిచిపెడితే సన్యాసి ఏం చెయ్యాలి అని అడిగారు. స్నానం చెయ్యాలి అన్నారు. వెంటనే పీఠం దిగి వెళ్ళి ఆయన కట్టుకున్న బట్టతో స్నానం చేశారు. అమ్మ అన్న మాటకి అంత గౌరవం ఉంటుంది. అందుకే శంకరాచార్యులు వారు అమ్మగారికి మాట ఇచ్చారు, నీ ప్రాణోత్క్రమణం అవుతున్నప్పుడు అమ్మా నేను వస్తాను నన్ను తలుచుకో అన్నారు. ఎందుచేత అంటే శాస్త్రంలో ఒక నిబంధన ఉంది. తల్లికి ఒక్కడే కొడుకై ఇక అన్నదమ్ములు లేకపోతే, అక్క చెల్లెళ్ళు లేకపోతే, తండ్రి కూడా లేకపోతే తల్లిని సురక్షితమైన స్థావరములో అనగా మిగిలిన తోబుట్టువులు ఎవరికో అప్పజెప్పి అమ్మ అనుమతి తీసుకుని తప్ప సన్యసించకూడదు. శంకరాచార్యులు వారి విషయంలో ఏమైందంటే తండ్రి గారు లేరు, తోబుట్టువులు లేరు, అమ్మని ఎక్కడ అప్పచెప్తారు? కానీ సన్యాసం విషయంలో చాలా పెద్ద ప్రశ్నే వచ్చింది. సన్యసించకపోతే అవతారానికి ప్రయోజనం చెల్లదు, సన్యసిద్దామంటే అమ్మ ఒక్కతే ఉంది, ఎలా? అందుకే శంకరుల జీవితంలో దీన్ని దాటడానికి, అమ్మగారి అనుమతిని పొందడానికి ఆయన ఒక పెద్ద విశేషమే చేశారు.
అసలు దీనికి ముందే ఒక ఏర్పాటు జరిగిపోయి ఉండిపోయింది కూడా. ఆయన పూర్ణానదిలో అమ్మతో స్నానానికి వెళ్ళారు. అమ్మగారు ముందు స్నానం చేశారు. చెయ్యి పట్టుకుని అమ్మని మెట్ల మీదకి పైకి ఎక్కించారు. అమ్మ మెట్టు మీద నించున్నారు. శంకరులు నదిలోకి దిగారు, స్నానం చేస్తున్నారు. ఒక మొసలు వచ్చి పట్టుకుంది. పట్టుకుంటే ఆయన అన్నారు, అమ్మా నన్ను మొసలి పట్టుకుందమ్మా అన్నారు. పిచ్చి తల్లి ఏం చేస్తుందండి ఆర్యాంబ, లేక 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 పుట్టిన కొడుకు, భర్త వెళ్ళిపోయారు. ఇప్పుడు కొడుకున నీటిలో మొసలి పట్టుకుంది, తాన వృద్ధాప్యంలో ఉంది, ఆడది ఏం చేయగలదు, రక్షించగలదు? ఆవిడికి ఏ ఆలోచన రాక ఆవిడ చాలా కంగారు పడిపోతున్నారు. అప్పటి వరకు ఆవిడ కొడుకుని పెళ్లి చేసుకోమని అడుగుతున్నారు. శంకరాచార్యుల వారు అన్నారు, అప్పటికి సన్యసించలేదు, ఇంకా బ్రహ్మచర్యం. ఆయన అన్నారు, అమ్మా ఇప్పుడు నేను కానీ ఇలాగే శరీరం విడిచిపెట్టేస్తే మొసలి నోట్లో పడిపోయి అది దుర్మరణము కిందకు వస్తుంది. కాబట్టి నేను ఉగ్రభూతాన్నై తిరుగుతాను గాలిలో, అప్పుడు నేను తరించే మార్గం ఉండదు. కాబట్టి పునర్జన్మ కిందకి లెక్క ఎప్పుడు వస్తుందంటే ఇప్పటికిప్పుడు నేను సన్యసించేస్తే, ఆపత్ సన్యాసము అంటారు. సన్యాసం మూడు రకాలుగా తీసుకుంటూ ఉంటారు. ఒకటి శాస్త్రీయ సన్యాసము అని హోమాదులు చేసి తీసుకుంటారు. రెండవది మంచాన ఉండిపోయి ఇంకా మృత్యువు దగ్గరికి వచ్చేస్తోంది అన్నప్పుడు తీసుకునే విధానం ఒకటి ఉంటుంది. మూడవది ఆపత్ సన్యాసం అంటారు. అంటే ఇంకప్పుడు అవకాశం ఏమి ఉండదు, అప్పుడు అక్కడే నిలబడి సన్యస్తోహం, నేను సన్యసించాను అని ప్రేషమంత్రం చదువుతారు. ప్రేషమంత్రం అంటే ఇక నా వలన ఏ భూతమునకు భయం ఉండదు లోకంలో, కాషాయం కట్టుకుని సన్యసించాను కాబట్టి నా వలన ఏ భూతము బాధపడదు. ప్రపంచంలో ఎవరిని చూసైనా భయపడవలసిన అవసరం ఉంటుందేమో కానీ సన్యాసిని చూస్తే భయపడక్కర్లేదు అని చెప్తోంది సనాతన ధర్మం. ఎందుకంటే సన్యాసి అన్నీ విడిచిపెట్టేశాడు కాబట్టి ఎవరిని బాధ పెట్టే ఉద్దేశ్యము ఇక ఆయనకి ఉండకూడదు, ఉండకుండా ఉండాలి. కాబట్టి అలా ఉంటే సన్యాసి. కాబట్టి ప్రేషమంత్రం చదివి నేను ఏ భూతము పట్ల అమర్యాదతో ప్రవర్తించను, ఇక నా వలన ఏ భూతమునకు భయం లేదు అని అమ్మా నేను మంత్రం చెప్తే పునర్జన్మ, నా శరీరం అక్కడతో నేను వదిలిపెట్టేసి కొత్త జన్మలోకి వెళ్ళిపోయినట్టు. నేను అలా సన్యసిస్తే 21 తరాలు తరిస్తాయి. కాబట్టి ఒకవేళ నన్ను మొసలి తినేసినా సన్యసించేశాను కాబట్టి సన్యాసిని తినేసింది, అప్పుడు నువ్వు తరిస్తావు. నేను మొసలి నోట్లో పడిపోయినా బాధ లేదు. ఒకవేళ మొసలి నన్ను వదిలిపెట్టేసింది అనుకో, ఎందుకంటే పునర్జన్మ కిందకు వచ్చేసాను కాబట్టి, ఇంకో జన్మలోకి వచ్చేసాను కాబట్టి ఆ జన్మలోకి వచ్చినటువంటి ప్రమాదం తప్పిపోయింది. ఎందుకంటే ఆ జన్మ పడిపోతాయంతో సన్యసించేస్తే అంతే.
అందుకని ఇప్పుడు కొత్త జన్మతో లెక్క కాబట్టి మొసలి నా కాలు వదిలిపెడితే నేను బయటికి వస్తే, అమ్మా నాకు బిడ్డలు లేరని నువ్వు అనుకోకు, నేను భవతి భిక్షాందేహి అని ఏ ఇంటి ముందు వెళ్ళి నిలబడ్డానో నా పాత్రలో భిక్ష వేసిన వాళ్ళందరూ నాకు తల్లులే, నాకు మంచి మాట చెప్పిన వాళ్ళందరూ తండ్రులే, నా శిష్యులందరూ నా బిడ్డలే. అమ్మా నేను గృహస్థాశ్రమంలోకి వస్తే ఒకరో ఇద్దరో బిడ్డలు ఉంటారు, నేను సన్యసించి జగద్గురువునైతే లోకమంతా నా బిడ్డలేనమ్మా, పెద్ద గృహస్థునవుతాను. అందుకని అమ్మా నన్ను సన్యసించడానికి అనుమతిస్తావా అని అడిగారు. ఇస్తాను ఇవ్వను, ఇందులో ఇప్పుడు ఏం చెప్పడానికి ఆవిడికి అవకాశం లేదు. సరే సన్యసించు అన్నారనుకోండి, కొడుకు బతికినా కాషాయం కట్టుకుని వెళ్ళిపోతాడు, ఆవిడ భరించలేరు. వద్దు అన్నారనుకోండి, దుర్మరణం అవుతుంది. ఏమీ చెప్పలేక నీకెలా తోస్తే అలా చెయ్యి అన్నారు. అమ్మా సన్యసిస్తున్నాను అన్నారు, అంతే. మొసలి విడిచిపెట్టేసి శంకరులకి కనపడింది. గంధర్వుడు రథం ఎక్కి వెళ్ళిపోయాడు. అది గంధర్వుడు. ఆయన ఒకానొకప్పుడు ఒక దివ్యమైన నదిలో స్నానం చేసి ఆ మిగిలినటువంటి స్త్రీలతో క్రీడిస్తున్నాడు మదోన్మత్తుడి. అటుగా దుర్వాసో మహర్షి వెళ్ళిపోతున్నాడు. మహాత్ములు వెడుతున్నప్పుడు కనీసం మనం మర్యాదతో ప్రవర్తించాలన్న విషయాన్ని కూడా మర్చిపోయాడు. ఆయన అన్నారు, నేను ఇలా వెడుతున్నప్పుడు కనీసం నీటిలోంచి బయటకు వచ్చి నమస్కరించాలనేటటువంటి ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి యథేచ్ఛగా ప్రవర్తిస్తున్న నీకు గంధర్వ జన్మెందుకు? కాబట్టి నువ్వు నీటిలో మొసలివై పుట్టెదవుగాక అన్నారు. ఇప్పుడు ఆయనకి ఉన్నటువంటి పైత్యం అంతా విరిగిపోయింది. వచ్చి దుర్వాసో మహర్షి కాళ్ళ మీద పడ్డారు. మహాత్ముల కోపం గడ్డిమంట. కాబట్టి వెంటనే దుర్వాసో మహర్షి అన్నారు, నీవు నీటిలో మొసలివయ్యుండి ఏనాడు పరమేశ్వరుడి పాదం పట్టుకుంటావో ఆనాడు నీకు శాప విమోచనం అన్నారు. అంటే ఆయన హడిలిపోయి అన్నాడు, పరమేశ్వరుడు నీళ్లల్లో కాళ్ళు ఎందుకు ఎడతాడు, నేను ఆయన కాళ్ళు అట్టుకుంటానా, అది సంభవమా, ఎలా కుదురుతుందన్నాడు. నీకెందుకు ఆ బెంగ, వస్తాడు ఒకనాడు పరమేశ్వరుడు భూమండలం మీదకి, ఏ రూపంలో వస్తాడు నీకు అనవసరం. వచ్చి నదిలో దిగుతాడు, దిగినప్పుడు ఆయన కాలు పట్టుకుంటావు, పట్టుకున్నప్పుడు నీకు శాప విమోచనం. కాబట్టి ఇప్పుడు ఆ గంధర్వుడు మొసలి రూపంలో పట్టుకున్నాడు. ఆ పాదం ఏ సామాన్యమైన పాదమా? సాక్షాత్ పరమశివుని యొక్క పాదం ఆ పాదం. అదే నిరూపిస్తోంది శంకరాచార్యులు వారు సాక్షాత్ పరమశివావతారం అని. ఆ పాదం పట్టుకోగానే ఆ గంధర్వుడికి శాప విమోచనం అయిపోయింది. అయిపోయి ఆయన సంతోషంగా నమస్కరించి రథం ఎక్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ శంకరులు సన్యసించారు. సన్యసించి బయలుదేరారు. సరే, శంకరులు సన్యసించి బయలుదేరే ముందు అమ్మగారికి మాట ఇచ్చారు, అమ్మా నీవు శరీరం విడిచిపెట్టేసేటటువంటి సమయం ఆసన్నమైనప్పుడు నన్ను స్మరిస్తే నేను ఎక్కడ ఉన్నా నీ దగ్గరికి వచ్చి నీ దహన సంస్కారం నీ చేస్తాను అన్నారు. సన్యాసి చెయ్యొచ్చా అలా తల్లికి?
అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, తండ్రి గారు లేరు, తానేమో కారణజన్ముడు, అవతారమూర్తి, సన్యసిస్తున్నారు. అయినా తల్లి పట్ల మర్యాద తల్లి పట్ల మర్యాదే. ఆమె శరీరాన్ని దహించడం, తద్దినం పెట్టడం మొదలైనటువంటి విషయాల జోలికి శంకరులు వెళ్ళలేదు. అమ్మని విష్ణు పార్షదులతో పంపించేశారు. కాబట్టి అమ్మా నీ దహన సంస్కారం నేను చేస్తానమ్మా అన్నారు. ఆఖరణ వచ్చారు కూడా. వచ్చి అమ్మగారికి దహన సంస్కారం చేశారు. అంటే శంకరుల జీవితంలో అమ్మకి ఇచ్చినటువంటి గౌరవం ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. అమ్మకి ఇంత గౌరవం ఇచ్చినటువంటి జాతి, సన్యాసి కూడా అమ్మని అంత గౌరవించాలి అని చెప్పిన జాతి, అమ్మ అంటే పరదేవతయే అని చెప్పిన జాతి. అమ్మకి ప్రదక్షిణం చేసినా, అమ్మకి నమస్కారం చేసినా కాశీయాత్ర చేసినట్టు, రామేశ్వరంలో 100 మాటలు స్నానం చేసినట్లు అని చెప్తున్నాయి. అటువంటి అమ్మని అవాకులు చవాకులు అనడం, అమ్మ పెద్దదైపోతే అనాథ శరణాలయాల్లో చేర్పించడం, దేశానికి ఏదో పెద్ద ఉద్ధరణ చేసేస్తున్నట్టు 4 రూపాయలు ఉండేటప్పటికి వృద్ధాశ్రమాలు పెట్టి అక్కడ వృద్ధుల్ని చేర్చండి అని ఒక కొత్త రకమైన ప్రబోధాన్ని లోకంలోకి తీసుకెళ్ళడం ప్రమాదకరమైన పోకడ. శంకర విజయాలు నేర్పండి పిల్లలకి, శంకర విజయాలు ప్రచారం చెయ్యండి, శంకర విజయాలు ప్రవచనం చెయ్యండి, శంకరాచార్యుల వారి జీవితం నేర్పండి. ఏ పిల్లవాడు ఏ తల్లిని అనాథ శరణాలయంలో చేర్పించడం. ఉన్న వృద్ధాశ్రమాలు మూతబడిపోవాలి తప్ప కొత్త వృద్ధాశ్రమాలు రావలసిన అవసరం ఈ జాతికి ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే శంకర విజయాలు లాంటి వాటి యొక్క యథార్థ స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి. అమ్మకి అన్నం పెడుతున్నాను అనకూడదు, అమ్మ చేతి అన్నం తింటున్నాననాలి. అమ్మని సేవించిన వాడెవరో వాడు అన్ని పూజలు చేసినవాడే, వాడికి పరిపూర్ణమైన ఈశ్వరానుగ్రహం ఉంటుంది. అమ్మ ఉండడమే జీవితంలో గొప్ప వరం. అమ్మ ఒక్కతుంటే చాలు, అమ్మ చేతితో తిన్న అన్నం అమృతం, అమ్మకి చేసిన నమస్కారం చాలు, పరదేవతకి చేసిన నమస్కారం, అమ్మ ఆశీర్వచనం చాలు, 33 కోట్ల మంది దేవతల ఆశీర్వచనం. అటువంటి అమ్మ జీవితంలో వెళ్ళిపోవడమే అత్యంత బాధాకరమైన విషయం, దురదృష్టం, దరిద్రం. అటువంటి అమ్మని ఎంత గౌరవించాలో నేర్పడం మానేసి అమ్మ మీద అక్కర్లేని హాస్యాలు చేయడం, అమ్మని కూడా చూడకూడనటువంటి రీతిలో చూసి, అసలు ఈ దేశానికి మదర్స్ డే అన్న మాట ఒకటి ఉందండి ఎప్పుడైనా? అమ్మని తలుచుకోవడానికి ఓ రోజా? అమ్మని బతికున్నంత కాలం కాదు, సన్యసించిన తరువాత కూడా అమ్మ కనబడితే లేచి నమస్కరించమని చెప్పినటువంటి దేశంలో అమ్మని గౌరవించడానికి ఒక రోజు కేటాయించవలసిన దౌర్భాగ్య సంస్కారం మనం నేర్చుకోవడమా?
శంకర విజయాలు చదువుకోవాలి, శంకర విజయాలు ప్రచారం చెయ్యాలి. ప్రచారం చేస్తే తల్లిని ఎంత గౌరవించాలో, తల్లి పట్ల ఎంత మర్యాదతో ఉండాలో మనకు అర్థమవుతుంది. శంకరాచార్యుల వారు తన జీవితంలో కొన్ని ప్రకటనంగా చెప్పారు, కొన్ని కొన్ని దేశానికి ఆదర్శం నేర్పాలి కాబట్టి ప్రకటనంగా నోరు విప్పి వాదన రూపంలో కాకుండా కేవలం తన ప్రవర్తన చేత నిరూపించారు. గురువు పట్ల ఎంత గౌరవంగా ఉండాలో నేర్పినది శంకర భగవత్పాదులే. ఆయన చూడకూడనిది చూస్తే గురువుగారి పేరు తలుచుకునేవారు. పరమేశ్వరుడు ఆయన సాక్షాత్తుగా, ఆయనకు అవసరమా గురువుగారు? కాదు. గురువుగారు లేని విద్య గుడ్డి విద్య. కాబట్టి గురువుని ఎంత గౌరవించాలో మనకి శంకర భగవత్పాదులు నేర్పారు. అందుకే వెతుక్కుంటూ వెళ్ళారు గోవింద భగవత్పాదుల కోసం. మహానుభావుడు అంతర్ముఖుడై ఉన్నాడు. నర్మదా నది పెద్ద ప్రవాహంతో ముంచెత్తుతోంది. ముంచెత్తుతుంటే అందరూ గోవింద భగవత్పాదులు ఉన్న గుహ దగ్గరికి వచ్చారు. ఆయన మహాత్ముడు, ఏమైనా పరిష్కారం చెయ్యగలరని. ఆయన అంతర్ముఖులై ఉన్నారు. శంకరాచార్యుల వారు వెళ్ళారు. అప్పటికి ఆపసన్యాసం తీసుకుని, ఇంకా శాస్త్రీయ సన్యాసం తీసుకోలేదు, గురువుగారి దగ్గర తీసుకోవాలి మహావాక్యోపదేశమును. వెళ్ళి నిలబడితే నర్మదా నది వచ్చేస్తోంది విపరీతమైన ప్రవాహంతో వరద. చుట్టూ ఉన్న వాళ్ళు ఆయన తేజస్సుని చూసి, నాయనా ఈ వరద ఆపు అన్నారు. ఇలా అన్నారంతే శంకరులు. అలా నిలబడింది ప్రవాహం. కమండలం చూపించి ఇందులోకి రా అన్నారు. మొత్తం వరద నీరంతా నర్మదా నది జలాలన్నీ ఆయన కమండలంలోకి వచ్చాయి. బహిర్ముఖులయ్యారు గోవింద భగవత్పాదులు. అడగాలి కాబట్టి అడిగారు. కస్త్వం దశశ్లోకి అప్పుడు వచ్చింది. 10 శ్లోకాల్లో చెప్పారు, నేను కేవలముగా శివస్వరూపాన్ని, అంటే శిష్యస్వరూపంగా నేను ఈ కాళ్ళు కాదు, చేతులు కాదు, మాంసం కాదు, సప్తధాతువులు కాదు, నేను కేవలము శివస్వరూపాన్ని, ఆత్మ చైతన్యాన్ని, అంతే. మహావాక్యోపదేశం చేశారు మహానుభావుడికి. శాస్త్రీయ సన్యాసం ఇచ్చారు. పేరు మాత్రం అంతే. ఎందుకంటే శంకరోతీతి శంకరః, లోకానికి సుఖాన్ని చూపించడానికి, ధర్మాన్ని నేర్పడానికి వచ్చిన వ్యక్తికి పేరు మారిస్తే ఎలా? అందుకే సన్యాసానికి పూర్వాశ్రమంలో, సన్యాసాశ్రమంలో కూడా ఒకే పేరుతో ఉన్న వ్యక్తి శంకర భగవత్పాదులే. ఆయనకి ఆ పేరు మాత్రం అలాగే ఉండిపోయింది. అటువంటి శంకర భగవత్పాదులు అమ్మగారి పట్ల అంత గౌరవం చూపించారు, గురువు గారి పట్ల అంత గౌరవం చూపించారు. సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు శృంగగిరి పీఠాధిపత్యం వహించారు. మహానుభావుడు ఆ రోజుల్లో అది ఒక ఎస్టేట్లో ఉండిపోతే వెతికి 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 ఆయన దివ్య దృష్టితో ఆయన తపస్సు చేసి ఆయన తెలుసుకున్నారు, అక్కడుంది శంకరులు పుట్టిన ఇల్లని తెలుసుకుని ఆ భూమి బహుమానంగా ఇచ్చేశారు ఆ జమీందార్. ఇచ్చేస్తే శంకరాచార్యుల వారు ఏ గదిలో పుట్టారో ఆ గది కూడా ఇప్పటికీ ఉంది. ఎక్కడ శంకరాచార్యుల వారు తన తల్లిగారికి చిట్ట చివరి సంస్కారం చేశారో ఆ సమాధి కూడా ఉంది.